ర నా.
లోభగుణం పనికిరాదనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా విశదీకరిస్తున్నాడు. అడిగిన ఎట్టి యాచకుల ఆశలురుంగక లోభవర్తి అయి కడపిన ధర్మదేవత ఒకానొక ఎప్పుడు ఈదువానికి ఎడలన్ అదెట్లు పాలు తమకిచ్చున ఎచ్చటనైన లేగలన్ గుడువగనీనిచో కెరలి గోవులు తన్నునుగాక భాస్కరా. ఓ భాస్కరా, తన్ను యాచించిన భిక్షకుల కోర్కెలను తెలుసుకొనకుండా మానవుడు పిసినారి అయి వారికి ఏమీ ఇవ్వకుండా పొమ్మంటే ఆ లోభికి ధర్మదేవత కూడా సంపదలను ఇవ్వదు. అదిట్లనగా పాలను పితుకునేవాళ్ళు లేగదూడలను మొదట పాలు తాగనివ్వకుండా చేస్తే ఆ ఆవులు కోపించి వాళ్ళను తన్నుతాయి గాని పాలు మాత్రము ఇవ్వవు కదా. మానవుడు లోభిత్వం ప్రదర్శిస్తే ధర్మదేవత కూడా ఏమీ ఇవ్వదు అనే విషయాన్ని ఈ పద్యంలో వివరిస్తున్నాడు. లోభం అనేటువంటిది చాలా ఇబ్బందికరమైనది, భయంకరమైనది. అరిషడ్వర్గాలలో ఇది ఒకటి. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు అన్నారు. వీటిని అరిషడ్వర్గాలంటారు. ఒక మనిషి వీటికి లోనైనట్లయితే పతనమవుతాడు. కాబట్టి పాపాలకెల్లా లోభము పట్టుకొమ్మ అంటారు పెద్దలు. లోభికి ధర్మచింత, వెర్రివానికి వివేకము దూరము అని తెలుగు సామెత. లోభం వల్ల అజ్ఞానం కలుగుతుంది, లోభం అంతరిస్తే సౌఖ్యం కలుగుతుంది అని మహాభారతంలో కూడా చెప్పబడింది. కావున అందరూ లోభాన్ని విడిచి దాన ధర్మాలు చేస్తూ తమ జీవితాన్ని పునీతం చేసుకోవాలని కోరుచున్నాను. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.